ఎంబీబీఎస్ చేసే చిన్న కొడుకు చనిపోయాడు, హఠాత్తు చనిపోయేశాడు. తర్వాత ఒక నెల వ్యవధిలోనే మళ్ళీ గవర్నమెంట్ టీచర్ అయినటువంటి భార్య సునీత గారు చనిపోయింది కరోనా టైంలో 2020లో. అంటే ఒకే నెలలో ఒక చిన్న కొడుకు మళ్ళీ భార్య ఇద్దరు కోల్పోయాడు. ఎవరు? సూర్యనారాయణ. సూర్యనారాయణ ఎగ్జామ్ జరుగుతా ఉంటే అందరూ కూడా వస్తున్నారు, స్టూడెంట్స్ అందరూ వస్తున్నారు, అందరూ పెద్ద ఆయన కూడా వస్తున్నాడు, అందరూ కూడా వచ్చి లేచి నిలబడినారు, పక్క పోయినారు. ఎందుకంటే ఆయన ఇన్విజిలేటర్ ఏమో, అంటే ఎగ్జామ్ రాపిచ్చేవాడు అనుకుని దూరం పోతున్నారు అందరూ కూడా. కానీ ఆయన రూమ్లో వచ్చిన తర్వాత ఆయన కూడా నమ్మాలు వెతుక్కొని కూర్చుంటున్నాడు. ఆయన దాదాపుగా ఎంత ఉంది ఏజ్? 65 సంవత్సరాల పైన ఉంది, 65 ఏళ్ళ పైన ఉంది. అతడు కూడా ఎగ్జామ్ రాస్తున్నాడు. అతడు ఎగ్జామ్ రాసి, ఐసెట్ ఎగ్జామ్ రాసి అతడు కూడా 178 ర్యాంక్ తెచ్చుకున్నాడు 65 సంవత్సరాల వయసులో. ఎందుకు ఎగ్జామ్ రాశాడంటే అతడు ఆదిలాబాద్ జిల్లా చెందినవాడు, ఆదిలాబాద్ జిల్లా చెందినవాడు. అతడు ఎల్ఐసి దాంట్లో జాబ్ చేస్తున్నాడు. జాబ్ చేస్తూ అతడు వాలంటీర్ రిటైర్మెంట్ అయినాడు, తర్వాత వదిలేశాడు. అర్థమైందా? అతనికి ఇద్దరు కొడుకులు, తర్వాత భార్య ఉంది. అతడు ఎల్ఐసిలో పనిచేస్తున్నాడు. భార్య వచ్చేసి గవర్నమెంట్ టీచర్, భార్య గవర్నమెంట్ టీచర్. ఒక కొడుకు వచ్చేసి పెద్ద కొడుకు మహారాష్ట్రలో కేంద్ర అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నాడు, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం పెద్ద కొడుకు. చిన్న కొడుకు వచ్చేసి ఎంబీబీఎస్ చదువుతున్నాడు, ఎంబీబీఎస్ చదువుతున్నాడు చిన్న కొడుకు, డాక్టర్ చదువుతున్నాడు. అది సాగుతూ ఉంది. సాగుతున్నప్పుడు సడన్గా ఆ చిన్న కొడుకు ఉన్నాడు కదా, చిన్న కొడుకు ఎంబీబీఎస్ చేసే చిన్న కొడుకు చనిపోయాడు, హఠాత్తు చనిపోయేశాడు. తర్వాత ఒక నెల వ్యవధిలోనే మళ్ళీ గవర్నమెంట్ టీచర్ అయినటువంటి భార్య సునీత గారు చనిపోయింది కరోనా టైంలో 2020లో. అంటే ఒకే నెలలో ఒక చిన్న కొడుకు మళ్ళీ భార్య ఇద్దరు కోల్పోయాడు. ఎవరు? సూర్యనారాయణ. సూర్యనారాయణ. అర్థమైందా? ఎప్పుడైతే ఒక్క నెల చనిపోయారో అతను డిప్రెషన్ అయిపోయినాడు, చాలా ఇబ్బంది పడ్డాడు. తర్వాత అదే టైంలో టీవీ న్యూస్లో వస్తున్నాయి, పలానా ఎగ్జామ్లో ఫెయిల్ కావడం వల్ల ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు, ఈ అమ్మాయి ఉద్యోగం మిస్ అయింది ఆత్మహత్య చేసుకునింది, ఈ అమ్మాయి లవ్లో ఫెయిల్ అయింది ఆత్మహత్య చేసుకునింది అని ప్రతి ఒక్క న్యూస్ వస్తున్నాయి. అతను మాత్రం మనసు చలించిపోయింది, బాగా డిప్రెషన్లో ఉన్నాడు, కొడుకును పోగొట్టుకున్నాడు, భార్యను పోగొట్టుకున్నాడు. తర్వాత న్యూస్ వస్తున్నాయి అన్ని చనిపోవడం అంటే ఒక చిన్నదానికి కూడా ఆత్మహత్య చేసుకుంటున్నారు, సూసైడ్ చేసుకుంటున్నారు అని చెప్పేసి మనసు చలించిపోయింది. దాన్ని చూసి అతడు తట్టుకోలేక ఏం చేశాడంటే ఆ వయసులో అతడు ఎగ్జామ్ ప్రిపరేషన్ అవుతున్నాడు. ఎందుకోసం అంటే భార్య చనిపోయింది, కొడుకు చనిపోయినాడు, సమాజంలో ప్రతి ఒక్కరు కూడా ఎగ్జామ్ ఫెయిల్ కావడము, ఉద్యోగం రాకపోవడము, లవ్లో ఫెయిల్ కావడం, చిన్న చిన్న విషయాలకే ఆత్మహత్య చేసుకుంటున్నారు, ఇలాంటి చిన్న విషయాలు కూడా ఆత్మహత్య చేసుకుంటున్నారు అని చెప్పేసి అతడు మనసు కలత చెందింది. వాళ్ళు సమాధానం చెప్పాలని చెప్పేసి అతడు చదవడం మొదలుపెట్టాడు. 65 ఏళ్ళలో ఐసెట్ ఎగ్జామ్కి ఏజ్ లిమిట్ లేదు, ఏ వయసు వారైనా రాయొచ్చు, ఏ వయసు వారైనా రాయొచ్చు. అతడు 65 సంవత్సరాల వయసులో ప్రిపరేషన్ మొదలుపెట్టి 3 నెలలు మాత్రమే చదువుకొని యూట్యూబ్లో క్వశ్చన్ పేపర్స్ చదువుకొని, అవి పుడికి రోజుకి 3-4 గంటలు చదువుకొని అతను ఎగ్జామ్ రాశాడు. ఫస్ట్ ఎగ్జామ్ రాశాడు, వేలో ర్యాంక్ వచ్చింది, 18,000 చిల్లర వచ్చింది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ప్రిపేర్ అయ్యి మళ్ళీ ఎగ్జామ్ రాశాడు, 178 ర్యాంక్ వచ్చింది. అర్థమైందా? అంటే క్వాలిఫై అయ్యాడు, పాస్ అయిపోయాడు, అతను సీట్ వచ్చింది. 65 ఏళ్ళ వయస్సులో ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ రాశాడంటే ఒకసారి ఆలోచించండి. అర్థమైందా? అంటే తాత వయస్సు, మీ అమ్మ నాన్న ఉంది కదా, మీ అమ్మ వాళ్ళ నాన్న వయస్సు, మీ నాన్న వాళ్ళ నాన్న వయస్సు, ఆ వయసు రాస్తున్నాడంటే సమాజంలో ఇంత అధ్వానంగా ఉంది అని చెప్పేసి మనసు కలత చెందింది రాశాడు. కాబట్టి మీరేం చేయాలి? చిన్న వయసు ఉంది మీకు, చిన్న వయసు మీరంతా. చూడండి, 65 ఏళ్ళ వయసు నాడు ఎగ్జామ్ రాసినాడు. 2 ఏండ్ల పిల్లవాడు ఎవరు? వియాన్ అనే 2 సంవత్సరాల పిల్లవాడు 29 రాష్ట్ర రాజధాని చెప్తున్నాడు, పేరు చెప్తున్నాడు కేవలం 41 సెకండ్లోనే. అర్థమైందా? తర్వాత అమెరికాకు చెందిన వచ్చేసినటువంటి క్యాలెబ్ స్టీవర్ట్ కేవలం 3 సంవత్సరాల వయసులోనే మోటివేషన్ చెప్తున్నాడు. మోటివేషన్స్ అంటే ఏమి? మనకు సాధ్యం కానిది ఏది లేదు. చిన్న పిల్లలు పెద్ద పిల్లలు కాదు, ఏ వయసు వారైనా సరే మనం అనుకుంటే సాధ్యమవుతుంది. ఇప్పుడు చూస్తున్నాం మనము, 6వ క్లాస్ 5వ క్లాస్ పిల్లలు చదవలేకపోతున్నారంటే కారణం ఎవరు? మీ పేరెంట్స్, మీ కమిట్మెంట్ లేకపోవడం వల్లే. అర్థమైందా? కాబట్టి మీరు ఏమో అనుకుంటే ఏదైనా సాధ్యమవుతుంది, మీరు అనుకోవాలా. అర్థమైందా? మీరు అనుకుంటే సాధ్యమవుతుంది. మీరు ఖచ్చితంగా స్కూల్లో బాగా వెళ్ళాలా, అక్కడ చెప్పే పాఠాలు వినాలా, వినేసి ఇంటికి వచ్చి మళ్ళీ మీరు నేర్చుకోవాలా. అర్థమైందా? ఇంట్లో చదివే ఇబ్బంది పోతున్నారు అనుకో, ఇంట్లో వాతావరణం లేదు, అమ్మ నాన్న చదువుకోలేదు, మాకు ఇబ్బంది అవుతుంది, ట్యూషన్ ఉంటుంది, ట్యూషన్కి వెళ్ళి అక్కడ చదువుకోవాలి. మీరు చదువుతున్నప్పుడు ఒక్క నిమిషం వెయిట్ చేయకుండా చదవగలిగితే ఖచ్చితంగా చదువు పూర్తవుతుంది, ఏదో ఉద్యోగం కూడా వస్తుంది. అది కాకపోయినా కనీసం చెప్పింది రాసేకి రావాలా, రాసేకి చెప్పి కావాలన్నా కూడా చదువు కావాలా. అర్థమైందా? చూడండి, ఆదిలాబాద్ జిల్లాకు చెందిన సూర్యనారాయణరావు గారు 65 సంవత్సరాల వయస్సులో ఎగ్జామ్ రాసి ర్యాంక్ సాధించాడంటే మనం సాధించలేమా? ఇప్పుడు చూస్తున్న చాలా మంది 10th inter చదువుతున్నారు, డ్రాప్ అవుట్ అయిపోతున్నారు. ఐసెట్ ఎగ్జామ్ రాస్తున్నారు, డ్రాప్ అవుట్ అయిపోతున్నారు. సివిల్స్ ఎగ్జామ్ రాస్తారు, ఒకసారి రాస్తారు, డ్రాప్ అవుట్ అయిపోతున్నారు. అది కాదు, ఎప్పుడైనా సరే కంటిన్యూగా చదవాలా, రాయాలా. అర్థమైందా? ఇప్పుడు ఎగ్జామ్ చెప్పినా కదా.